అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఈ వీడియోలో ఐరన్ దోశ పెనాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా, అట్లనే ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా egg biryani ఎట్లా చేయాలనేది చూపించిన వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఐరన్ దోశ పెనంలో ఏంటిది ఉంటుందంటే ప్రాబ్లము లేయర్ల లాగా ఏర్పడి దోశలు అయితే రావు. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి దోశ పెనం దాని మీద పెట్టుకోండి. పెట్టుకొని ఎక్కడైతే లేయర్ల లాగా ఫామ్ అయ్యిందో అక్కడ ఉప్పు అయితే చల్లాలి. మీకు లేయర్లు ఎక్కువగా ఉన్నాయనుకోండి ఎక్కువ ఉప్పు అయితే చల్లండి. తర్వాత ఉప్పు హీట్ అయ్యేదాకా ఉంచండి. అలాగే కొంచెము ఉప్పు అయితే కొంచెము ఎర్రగా అవుతుంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఒకటి నిమ్మకాయలు ఉంటాయి కదా, కొంచెం ఖరాబ్ అయ్యేవి అలా ఉంటాయి కదా, ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం అయితే ఆ దోశ పెనం మీద ఉప్పు అయితే ఎక్కడ చల్లారో అక్కడైతే పిండండి. పిండి తర్వాత కాసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ నిమ్మ తొక్కతోటి నెమ్మదిగా బాగా ఎక్కడైతే లేయర్లు బాగా ఏర్పడి ఉంటాయో అక్కడైతే దీంతో నిమ్మ దాంతో నిమ్మ తొక్కతోటి బాగా రుద్దండి. ఇలా రుద్దడం వలన హీట్ మీద కొంచెం హీట్ మీద రుద్దడం వలన లేయర్లు ఈజీగా వస్తాయి. తర్వాత ఇక పూర్తిగా చల్లారాక ఈ పెనాన్ని దోశ పెనాన్ని తీసుకొని దాన్ని స్టీల్ పీస్ తోటి రుద్దండి. స్టీల్ పీస్ తోటి రుద్దితే ఈజీగానే వచ్చేస్తాయండి లేయర్స్, ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎప్పుడైనా అండి మనము దోశలు వేసేటప్పుడు చూసుకుంటాము ఈ పెనాన్ని, ఒక్కోసారి అతుక్కుపోతూ ఉంటాయి. అందుకని మనము ముందే ఒక పది పదిహేను నిమిషాలు ఇలా టైం కేటాయించి ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకు పొద్దున పూట ఈజీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు దోశలు కానీ ఏమైనా పెసరట్ల లాంటివి చేసినప్పుడు అతుక్కోకుండా చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అప్పుడప్పుడు చేసుకోవాలండి ఈ దోశ పెనాన్ని. ఇలా మామూలుగా మనము క్లీన్ చేసినట్టు కాకుండా చూసుకోవాలి ఏమైనా లేయర్లు మందంగా ఏర్పడ్డాయా అని. ఎక్కువ ఉన్నాయనుకోండి, లేయర్లు మందంగా ఏర్పడి ఉన్నాయనుకోండి టైం ఎక్కువ పడుతుంది. మనం అప్పుడప్పుడు ఇలా చేసామనుకోండి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకు ఎప్పుడన్నా ఇట్లా చేసినప్పుడు కూడా మనకు పని సులువు అనేది అవుతుంది. దీన్ని తర్వాత అయితే బాగా రుద్దాక ఇక క్లీన్ చేసుకోండి. క్లీన్ చేశాక చూపిస్తాను. చూసారు కదండి, నీట్గా అయిపోయింది. అంతేనండి. తర్వాత ఈరోజు ఇంట్లోనైతే నేను egg biryani తయారు చేసిన. ఇక దీనికోసం అయితే ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నా. ఎప్పుడైనా ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొంచెము ఉప్పు వేసుకుంటే అవి ఎగ్గు పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇక ఒక మసాలా తయారు చేసుకుందాం. దానికోసం అయితే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇక ధనియాలు వేసి గరం మసాలా అయితే రెడీ చేసిన. అలాగే ఒక ఒకటి పెట్టేసిన kadai లాంటిది పెట్టేసి అందులో ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసేసి తర్వాత ఎప్పుడైనా biryani చేసేటప్పుడు కొంచెము నెయ్యి వేసుకున్నాం అనుకోండి, నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. ఇక నూనె నెయ్యి బాగా హీట్ అయ్యాక ఈ biryani ఆకులు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అన్నీ వేసేసుకోండి. షాజీరా వేసి బాగా కలుపుకోండి. ఇవి బాగా కలిసాక అందులోనైతే నేను ఎప్పుడైనా పసుపు వేసుకుంటానండి. పసుపు వేయడం వలన కలర్ మంచిగా ఉంటుంది. తర్వాత మనం మామూలుగా ఎన్ని బియ్యం తీసుకుంటే ఎంత వెసరు పోసుకుంటాం, మామూలుగా పోసుకున్నట్టే పోసుకోండి. నేను నాలుగు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి చిన్న కప్పుతోటి. ఇక తొమ్మిది గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. మామూలుగా ఎనిమిది గ్లాసులు తీసుకుంటాను, తర్వాత ఒక గ్లాస్ ఎక్స్ట్రా తీసుకుంటాను. తొమ్మిది గ్లాసుల వాటర్ తీసుకున్నాను. తర్వాత మనం ఇందాక తయారు చేసినాం కదా ఆ గరం మసాలా వేసి బాగా ఉడికించండి. ఇలా బాగా ఉడుకుతుంటే అయితే కలర్ చూసారా, ఉప్పు పసుపు కాంబినేషన్లో కలిసింది కాబట్టి ఎర్రగా వచ్చేసింది, మంచిగా ఉంటుందండి కలర్ఫుల్గా. తర్వాత నానబెట్టిన బియ్యం ఇందులో వేసేసుకోవాలి మసిలేటప్పుడు. అయితే బియ్యం ముందు ఒక ఇరవై నిమిషాల ముందైనా నానబెట్టుకోండి, biryani కొంచెం పొడి పొడిగా బాగొస్తుంది. అలాగే మీరు టమాటాలు, ఉల్లిగడ్డలు, పుదీనా ఈ మూడింటిని మిక్స్ చేసి పెట్టుకోండి. ఒక కుక్కర్ ప్యాన్ తీసుకున్నా అండి, అది ఇంకో స్టవ్ మీద పెట్టేసిన. పెట్టేసి అందులో ఆయిల్ పోసేసి కారం వేసేసుకున్నా. మీరు ఎక్కువ కారం తినేటట్టయితే కొంచెం ఎక్కువ కారం తీసేసుకొని తర్వాత ఈ గుడ్లు అయితే ఫస్ట్ నేను ఎప్పుడైనా ఇలా నూనెలో కాసేపు అయితే బాగా కలుపుతానండి, బాగా వేయించుకుంటాను. ఇలా వేయించుకోవడం వలన అవి బాగా రోస్ట్ అయ్యి మంచిగా ఉంటుందన్నమాట biryani అనేది. తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇంతకుముందు మనం తయారు చేసుకున్నాం కదా టమాటా, ఉల్లిగడ్డ, పుదీనా పేస్ట్, అదైతే వేసేయండి. వేసి బాగా కలపండి. ఇందులో బాగా కలిపేస్తే అలాగే దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోండి, బాగా మగ్గించాలండి. తర్వాత ఇందులోనే కొంచెము మీరు పుదీనా, కొత్తిమీర అలాంటివి వేసుకోవచ్చు. నేనైతే పుదీనా వేసేసాను. పుదీనా వేసేసి కలిపేశాను. అయితే ఈ టమాటా అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఇంకెక్కువ బాగుంటుందండి. తర్వాత కొంచెం అయితే ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసినాక బాగా కలపండి. ఇలా కలిపితే ఆ ధనియాల పొడి అనేది ఆ టమాటా పేస్ట్కు బాగా పడుతుంది. తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఎగ్స్ అయితే వేసేయండి. ఎగ్స్ వేసేసి వాటికి ఈ టమాటా అనేది బాగా పట్టేదాకా కలపండి. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా కుక్ కానివ్వండి. దీనివలన ఎగ్స్ మంచిగా టేస్టీగా ఉంటాయి. ఇక ఈ లోపు అయితే మనము ఒకసారి బియ్యం చెక్ చేస్తూ ఉండండి. సెవెంటీ పర్సెంట్ అయితే బియ్యము కుక్ అయి ఉండాలి. ఇక ఒక రెండే ఉంచాను ఎగ్స్, ఉంచేసి ఫోర్ పక్కకు తీసాను. ఈ అన్నాన్ని మొత్తము ఈవెన్గా అన్ని లేయర్లలాగా పెట్టేసేయాలి రైస్ని.
లేయర్ల లాగా పెట్టేస్తే మంచిగా కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంతేనండి paneer biryani, chicken biryani, egg biryani మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్లో పన్నీర్ biryani వీడియో ఉందండి, ఎలా చేసుకోవాలో అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోని చూడండి. అయితే ఇలా వేసాను కదా, ఒక టూ లేయర్స్ వేసాక మళ్ళీ మిగిలిన ఎగ్స్ కూడా అలాగే వేసుకున్నాను. ఇలా ఫోర్ ఎగ్స్ కూడా మొత్తం నేనైతే సిక్స్ తీసుకున్నా. ఇలా వేసేసి మొత్తము నెమ్మదిగా, ఎందుకంటే ఎగ్స్ అనేవి బాయిల్ అయినాక చాలా కొంచెము డెలికేట్గా ఉంటాయి, మొత్తం పగిలిపోతూ ఉంటాయి. అందుకని వాటిని నెమ్మదిగా కలుపుతూ ఉంటే ఈజీగా మంచిగా నీట్గా వచ్చేస్తాయి. చూసారు కదా మొత్తం అయితే. అయితే ఇక్కడ సెవెంటీ పర్సెంటే కుక్ కావాలండి, కొంచెం ఎక్కువ కుక్ అయింది నాకు. తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి తర్వాత తీయండి. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే egg biryani అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా ఎవరన్నా అనుకోకుండా రిలేటివ్స్ వచ్చినా ఇలా ఈజీగా చేసి పెట్టామనుకోండి egg biryani బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మీకు గనక ఈ egg biryani నచ్చినట్టయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు తీయడానికి నాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మన life of Swetha vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మన ఛానల్ని మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.